సున్నం పోయింది ఆ చివర ఈ చివర చెప్పాల్సిన అవసరం లే. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో BVKR Bulls Bhuma Govardhan Reddy గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఏనా రండి. ఏ ఇంకా సున్నం పోయలేదా? నా సున్నం పోసేలేట బాయ్. 10వ జత,
న్యూ కేటగిరీలో దిగలేవు.
10వ జత శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో సిపి చౌదరి బోల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా. గరుడ పంటు గిత్తల జత రెడీ చేసుకుని మహిళ రావాలి. ఏనా సున్నమోపిలే పక్క. ఓ అన్నం చూసుకుంటే లైన్లు పోయాలన్నా, లేదు లైన్లు టచ్ కాకుంటే మీ మీదనే కొట్లాడతారు. ఓపి ఎవరైనా పిలుపు. ఓ అనంతరం ఏ ఎక్కడ వినవు? సున్నమోపి. ఓ ఈడొచ్చి కడగద్దన్నా లోపల ప్లీజ్. సున్నమోపి తాడు బట్టి ఏ కాంపిటీషన్ చెప్తారు, లైన్ టచ్ కాలేదని మీతో కొట్లాడతారు చెప్తున్నా.
చూస్తుంటే ఊరు పిలిచలే వాళ్ళు. ఎప్పుడు చింతకుంట కాడా కొన్ని వీళ్ళ పేర్లు కట్టేనేమో సెల్లులో రాలేరు స్వామి. పరమాణం కోయ్ వేపించనా ఉంది మాత్రం పలుకుబడి
హలో, కాశీనారాయణ స్వామి వైస్ ప్రెసిడెంట్ గారు ముందుకు రావాలి.
ఉంటే అంత పలుకుబడి కవర్
జడ గంగిరెడ్డి గారు పత్తూరు కాశీనారాయణ స్వామి వైస్ ప్రెసిడెంట్ కొనవారిపల్లి వారు 10,000 రూపాయల దాత ముందుకు రావాలి. సరే ఆయన
మా పైన పంపించిన నా మంచికి కవర్ ఇచ్చిన నా మంచి ఉన్నాడు తొడుకున్నా పో అని అన్నాడు. పిలిచి మేము పేరు వేరే మార్చినాం పోయి మన ఊరు పెద్దలు మీరు ఉండరు,
కానీ అలా రావాలా ముందుకు?
మా పేర్లు పెట్టుకుంటే మీ పేర్లు విలువ పోతుందని మేము పేర్లు మార్చినాం,
కాశీనారాయణ స్వామి వైస్ ప్రెసిడెంట్ గారు జడ గంగిరెడ్డి గారికి ప్రస్తుతం ఆలయ చైర్మన్ గారు గౌరవనీయులు శాల్వాతో సన్మానిస్తున్నారు.
జిల్లానే మార్చినాం మేము. కవర్ చేసుకుంది.
రైట్, thank you. ఆయన యజమాని కానివ్వండి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లలాపురం వారి యజమాని ముందుకు రావాలి.
9వ జత జత.
నా ఈ ఓనర్ ముందుకు రండి.
BVKR Bulls Bhuma Govardhan Reddy గారు బిల్లలాపురం వారికి కమిటీ వారి తరపున శాల్వాతో చిరు సన్మానం. రైట్, thank you. ఎలాలిగా
20 కళ్ళలు తెచ్చారు వాళ్ళు, 20 కళ్ళు
వచ్చి పీకుతాయి.
చింటూ ఈ కొన మీద అన్ని అప్లోడ్ చేయలేదే.
విధులు పడినప్పుడు ఇప్పుడు రావచ్చా?
చేసిన అన్ని చేసిన.
ఏమి అటు పోలేవా?
ఏ సైజు కేటగిరీ?
లోకల్ది
లోకల్ తీయాలి ఎత్తో నాకు వారది.
మేము అదే కానీ పట్టుకెట్టుకుంటే
ఈ మే అంటే మేము పైసలు అయిపోతాం.
లైన్ లేని వాళ్ళు పెట్టి ఇష్టపడి తెగినవే.
ఆహా చెప్తుండు.
BVKR Bulls Bhuma Govardhan Reddy గారు బిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 23 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అదే అంటే ఇంకేడ నీళ్ళు చేసిన, ఇంకేడ నీళ్ళు అయిపోయినాయి.
లైన్ చూసుకుంటానండి అపక్క.
ఉండవు.
లాస్ట్ కాడి
నువ్వు చెప్పిండు ఆపోతే ఫోన్ చేసిన పంపించేటోడిని.
నెంబర్ కాదు మాకు.
నా ఛానల్లో ఉంటుంది నా నెంబరు.
సత్యం రాస్తే సినిమానే, హాస్యం అంటే కాదు, పరమాన్నం బయట వస్తుంది.
నిమిషం.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 14 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, 3, 4 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా కూడా 4 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఐదవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. 3, 4 స్థానాలు సమాన దూరాన్ని లాగాయండి, గమనించుకోవాలి మళ్ళొకసారి. సినిమా వస్తుంది ఇప్పుడు. పెద్ద సైడ్ జరుపుకోలే. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అవి రాయాల, మళ్ళా రాయాల అవి.
3, 4 స్థానాలు సమాన దూరాన్ని లాగా 25 రౌండ్లు పూర్తి చేసుకున్నాయండి, గమనించుకోవాలి. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తిరిగిన తర్వాత నీళ్లు పోయాకండి ప్లీజ్, మరీ మరీ చెప్తున్నాం, అర్థం చేసుకోండి. అబ్బో కట్ట కూర్చాడు. సైడ్ పోండి, సైడ్ పోండి, ఎక్కడ ఉండేవాళ్ళు హోటల్ లైన్ గమనించుకోవాలా, తొందర జరపడం లేదని ఆపక్కదు లేదు. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. 3, 4 స్థానాలు సమాన దూరాన్ని లాగా మరీ చెప్తున్నా గమనించుకోండి, సమాన దూరాన్ని లాగే అని గమనించుకోవాలి. ఆ 50 అడుగుల పడుతుంది సినిమా, కొత్త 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 ఉడికొస్తుంది బయటికి పరమాన్నం.
7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా కనుక్కున్నారు వాళ్ళు. తొక్కు అన్ని బయట పడతాయి. ఇంకా రసం, సాంబార్లు, పరమాన్నం అన్ని పడతాయి బయట. ఏమది ఛార్జింగ్ తగ్గిపోతాంది. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 3, 4 స్థానాలు సమాన దూరాన్ని లాగాయి. మరీ మరీ చెప్తున్నా, 25 రౌండ్లు పూర్తిగా లాగాయండి. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్ని పెట్టుకొని దూరంగా జాగ్రత్త, కొంతకాలం మనకు. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, BVKR Bulls, పిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గట్టి పోటీనిస్తున్నాయి. కేకలయ్యాల, విధులు కొట్టాలా రైతు సోదరులారా? కేక ముట్టి వాడుకొస్తున్నారు పోయి.
11వ రౌండ్. ఏం అర్థం ఉందా లేదా? 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆయన నీళ్లు పోస్తుంటే ఆయన సూచో కూర్చోబెట్టినారు. ఆయన ఏమని చెప్పండి? తిరిగి నాకు పోయొద్దని చెప్పినా ఏమది అల్లరా? వెనకలో మర్యాద ఉంటారా చెప్పండి? 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 4 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్లో.
సైడ్ అన్నా స్వామి.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు మళ్లీ ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా? నా బయటకు వచ్చినప్పుడు నీళ్లు పోసుకోండి ప్లీజ్. తిప్పినాక కానీ ఎద్దులు రాడ్డు తీయకముందు నీళ్లు పోయాకండి ప్లీజ్.
నా ఆర్కే బుల్స్ రాలేదన్నా.
పొద్దు నుంచి అట్లే నిర్వహిస్తున్నాం పోటీ కూడా, జాగ్రత్త ప్లీజ్, సహకరించాలి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్నా అరవిందనా, నువ్వు అరవిందనా, ఎక్కడైనా కర్రలన్నీ పీకుతున్నారు, ఒకసారి అక్కడికి వచ్చి మీరు కొలతలు చూసుకోవాలి. మనం 50 కొట్టింటి కర్రలన్నీ పీకుతుంటే ఎట్లా? చూసుకొని దూరంగా పెట్టుకునేట్టుగా కొట్టించండి. రాయితోన్నా ఎవరు పట్టించుకోలే చూడు.
అన్నా మళ్ళీ ఒక్కరో ఇవ్వలేక రండి.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పవర్ బ్యాంక్ అయిపోలే.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 38 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఎన్నున్నాయా నాకు? ఎన్నున్నాయా నాకు?
అవకాశం ఉంది మరి. 3, 4 స్థానాలు సమాన దూరాన్ని లాగాయి. 25 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి, గమనించుకోవాలి.
ఈరోజు కంప్లీట్ అవుతాయన్న. లైటింగ్ బీచ్ అన్న ఇక్కడ.
సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. కొత్త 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 ఉడుకుతుంది. 15 నిమిషాలు. అయ్యో అన్నా చూడు చెప్తున్నావు, ఇప్పుడేం కడప రాకుండా ఏం లేదు. ఏంది నీళ్ళు వస్తున్నారు ముందే? నువ్వు అరివన్నా ఒకసారి నిలబడుకో. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి నాలుగవ స్థానానికి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నా ఛానల్లో పోస్ట్లో డ్రా లిస్ట్ ఉంది చూడండి అన్న.
ఎద్దులు రాకముందే వస్తున్నారేంది, కనపరాదనుకుంటున్నారా?
Chintu Ongole.
Next జత వాళ్ళు వస్తే మీరు సైలెంట్ గా ఉండాలి. అప్పుడు జరగకూడదనే వద్దంటున్నాం మేము. BVKR bulls Bhuma Govardhan Reddy గారు, బిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 44 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానం 3, 4 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 48 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. జీపీ చౌదరి బోల్స్ రావాలి. జీపీ చౌదరి గారు రండయ్యా. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని 3, 4 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా 2 నిమిషాల 9 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. అవకాశం ఉంది. 3, 4 స్థానాలు సమాన దూరాన్ని లాగా 25 రౌండ్లు పూర్తిగా లాగాయండి, గమనించుకోవాలి. వెళ్ళే రౌండ్ 18వ రౌండ్. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3, 4 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 57 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. గట్టి పోటీలు ఇస్తున్నాయి. కేకలు రావాలా, విజులు కొట్టాలా?
శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో సిపి చౌదరి బోల్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకమాను మండలం, గుంటూరు జిల్లా. రండి. 5 నిమిషాల సమయం. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3, 4 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 59 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గట్టి పోటీనిస్తున్నాయి. కేకలయ్యాలా, విజులు కొట్టాలా రైతు సోదరులారా? 20వ రౌండ్ 15 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. 20వ రౌండ్ 15 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకుని 3, 4 స్థానాలకు 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో వెళ్లే రౌండ్ 21వ రౌండ్. పోరాటం చేయాలా, ఛార్జింగ్ పెట్టాలా? ఇప్పుడు ఫుల్గా. అప్పుడు కాదు, ఇప్పుడు తెలుస్తుంది. పరమాన్నాలు బయట పడతాయి కొత్త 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 ఉడికి. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకొని 3, 4 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 3, 4 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అనా ఆ పక్క లాస్ట్కి పో. ఈసారి బక్రీలతో పోస్తే మాత్రం ఎవరిని ఉపేక్షించేది లేదు. ఏం అరవిందన్న మలైనా ఏం చేస్తున్నావు నువ్వు? బక్రీలతో నీళ్లు వస్తే ఒప్పుకుంటారా? మెయిన్ జతలు వస్తే. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకుని 3, 4 స్థానాలకు 24 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి, ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి, అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషాలు ఉంది సమయం.
సేమ్ టైం ఛార్జింగ్ పెట్టాలని అంతే. 23వ రౌండ్ 18 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకొని 3, 4 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానానికి అవకాశం ఉన్నది. ఇప్పుడు ఇక్కడ కేకలేయాలా, విజులు కొట్టాలా, చప్పట్లు రావాలా రైతు సోదరులారా? మలయన్న లైన్ చూసుకోండి, ఒకసారి బాటలో గమనించుకోండి. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషము ఉన్నది. 24వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కర్ర కర్ర ఉరకడుంది, ఓ కట్ట ఉరకడుంది, ఓ సామిచరణం ఇక్కడ చూడమన్నాయన మిమ్మల్ని చూసుకుందరు. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. 20 సెకండ్లు.
ఓరే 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 ఓరే, తగిలి వెళ్ళే. అయిపోయింది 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 పో. మూడు గాలు రాయినాయి. ఒక 5 సెకండ్ తగిలించేటోళ్ళే. మూడు గాలు రాయినాయి.
భూమా గోవర్ధన్ రెడ్డి గారు BVKR bulls పిల్లలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 5000 అడుగులు. 3, 4, 5 స్థానాల్లో 3 జతలు సమానంగా కొనసాగుతున్నాయి. ఉందిలే ఉందిలే యాడికి మళ్ళా గొడుగు ఎవరికి ఇచ్చినావు? ఉందిలే ఉందిలే. రైట్, 3 జతలు సమాన దూరాన్ని లాగేయండి. రాయవరం రామచంద్రారెడ్డి గారి చిన్న జత, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు ప్రకాష్.